హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. రోజు రెసిపీ వచ్చేసి పూర్ణాల రెసిపీ అండి. ఈ పూర్ణాల రెసిపీ వచ్చేసి అస్సలు వంటరాని వాళ్ళు కూడా, ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా, అలానే చేతితో ముట్టుకునే పని లేకుండా ఏ విధంగా పూర్ణాలు వేయాలో నేను చాలా సింపుల్గా చూపించేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే ఒకటే కప్పు ఉండేలాగా, అంటే ఒకటే క్వాంటిటీ, ఒక కప్పు బియ్యము, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. మీకు కప్పు కాకపోతే గ్లాస్ అన్న తీసుకోవచ్చు. ఈ మూడు ఒకటే క్వాంటిటీ ఉండేలాగా తీసుకుంటేనే కరెక్ట్గా సరిపోతుందండి. అలానే దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని కనీసం 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న శనగపప్పులోకి అది మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత బియ్యము అలానే మినపప్పు ఉంది కదా, ఈ రెండు మంచిగా వాష్ చేసుకుని ఈ విధంగా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని దోశ పిండి కన్నా కాస్త గట్టిగా రుబ్బుకోవాలండి. కొంచెం కనుక లూజ్ అయిందంటే పూర్ణాలు ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. సో అందుకని దోశ పిండి కన్నా కొంచెం గట్టిగా రుబ్బుకుంటేనే పూర్ణాలు చాలా మంచిగా వస్తాయి. అండ్ అలానే మనం పూర్ణం పప్పు లోపల పెట్టి మనం డిప్ చేసి వేస్తాం కదా, ఆ పప్పు లోపల నుంచి బయటికి రాకుండా గట్టిగా ఉంటుంది. మనం పిండిని రుబ్బుకున్న టైంలోనే కాస్త గట్టిగా రుబ్బుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే తర్వాత మనం దీనిలోకి ఉప్పు యాడ్ చేస్తాం కదా, సాల్ట్ యాడ్ చేసే టైంలో ఇంకా కొంచెం లూజ్ అయిపోతుంది. సో అందుకని రుబ్బుకున్న టైంలోనే కొంచెం గట్టిగా రుబ్బుకుంటే ఆ తర్వాత సాల్ట్ వేసినా సరే లూజ్ ఎక్కువ అవ్వదు, కొంచెం లూజ్ అవుతుంది. సో అందుకని కొంచెం గట్టిగా రుబ్బుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఆ కొంచెం సాల్ట్ వేయగానే కొంచెం లూజ్ అవుతుంది. ఈ పూర్ణం పిండి వెంటనే వేసుకుంటే పూర్ణాలు చాలా గట్టిగా వస్తాయండి. రుబ్బుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ పప్పు కొంచెం టైం పులిసే వరకు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పుని ఈ విధంగా ఓపెన్ చేసి ఎక్స్ట్రా వాటర్ కనుక ఉంటే ఈ విధంగా మనము స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ వాటర్ని అస్సలు పడేయొద్దండి, చారుల్లోకి పప్పులోకి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు శనగపప్పుని ఎక్కువసేపు నానబెట్టుకుంటే చాలా తొందరగా కుక్ అవుతుందండి. అండ్ అలానే వాటర్ కూడా చాలా తక్కువ పడతాయి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత, అంటే ఎక్స్ట్రా వాటర్ మొత్తం తీసేసుకున్నాం కదా, ఆ పప్పుని మీ దగ్గర ఏది వీలుగా ఉంటే పప్పు గుత్తి కానీ లేకపోతే ఈ విధంగా మ్యాష్ చేసేది ఉంటే ఈ విధంగా మెత్తగా చేసుకోవాలంటే కొంచెం పలుకుందంటే ఆ పూర్ణం పప్పు ఇలా బయటకు వచ్చేస్తుందండి. మెత్తగా మనం మిక్స్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. అలానే ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
శనగపప్పులో మాత్రం వాటర్ అస్సలు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం అది లూజ్ లూజ్గా వాటర్ వాటర్గా అయిపోతుంది. అందుకని ఆ శనగపప్పు మొత్తం డ్రై అయిన తర్వాతనే మనం దీనిలోకి బెల్లం యాడ్ చేసుకుంటే, ఈ విధంగా మనం బెల్లం యాడ్ చేసుకున్నా సరే ఎక్కువ వాటర్ అయితే బయటకు రావు. సో దీనిలోకి మనం టేస్ట్ తగ్గట్టు కొంచెం ఇలాచీ పొడిని యాడ్ చేసుకుని ఇలా కుక్ చేసుకుంటే గట్టిగా రావాలండి ఈ పిండి మొత్తము. ఇలా గట్టిగా వచ్చి చల్లారిన తర్వాత మనము ఒక చిన్నపాటి బాల్ లాగా చేసుకోవాలి. అంటే మనం తినే దాన్ని బట్టి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చేసుకుంటే పూర్ణాలు బాగుంటాయి తినడానికి. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకున్నాను. ఇవి కాస్త మంచిగా ఆరిపోయిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా పైపిండి, నేను దీనిలోకి ఎక్స్ట్రా బేకింగ్ సోడా కానీ ఏం యాడ్ చేయలేదండి. దానిలోకి ఇలా డిప్ చేసుకుని తీసుకోవాలి. మనం చేత్తో కనుక మీకు కష్టమైందంటే, అంటే కొత్త వాళ్ళు అయితే కొంచెం కష్టమవుతుంది కదా, ఒకవేళ చేత్తో వేయడం కనుక చాలా కష్టం అనిపిస్తుందంటే ఈ విధంగా ఫోక్ సహాయంతో ఈ విధంగా డిప్ చేసుకుని వేసుకోవాలండి. కానీ చేత్తో వేసిన పిండి అయితే కొంచెం ఎక్కువ వస్తుంది పై పిండి. మీరు కనుక ఈ విధంగా ఫోక్ కనుక యూస్ చేస్తే ఆ పై పిండి కొంచెము ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది, కానీ మరీ ఇంత తిక్కుగా ఏం రాదండి, చాలా లైట్గా ఉంటుంది పై కోటింగ్ మొత్తము. ఆ తర్వాత ఫోక్ కాకున్నా సరే ఈ విధంగా స్పూన్తో కూడా మీరు మంచిగా పూర్ణాలు వేసుకోవచ్చు. ఆ తర్వాత కాస్త ఆయిల్ మొత్తం వేడైన తర్వాత మీకు నచ్చితే చేత్తో కానీ లేకపోతే స్పూన్ కానీ ఫోక్ కానీ మీకు ఏది వీలుగుంటే మీరు దాంతో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్లో చేతిని యాడ్ చేసుకున్నాను. చేత్తోనే మనము ఈ విధంగా ఆయిల్లోకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుకుంటూ ఉంటే పైపిండి కొంచెం ఎక్కువ అయ్యి చాలా బాగుంటుంది. ఫోక్తో కానీ అలానే స్పూన్తో కూడా బాగుంటుంది, కానీ దీనికి ఉన్నంత పై లేయర్ దానికి ఏం రాదండి, కొంచెం లైట్గా ఉంటుంది ఆ లేయర్ అంతే. అలానే ఈ పూర్ణం పైపప్పు కనుక కొంచెం లూజుగా ఉందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. అండ్ అలానే ఆ లోపల ఉన్న పూర్ణం పప్పు తొందరగా బయటకు వచ్చేస్తుందండి. మీకు ఆ లోపల ఉన్న పూర్ణం పప్పు బయటకు రాకుండా ఉండాలంటే కనుక పైపిండి కొంచెం గట్టిగా ఉంటేనే ఆ లోపల స్టఫ్ అట్లా ఉంటుందండి. కొంచెం లూజ్ అయిందంటే ఆ లోపల ఉన్న పప్పు మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. అస్సలు చేతితో వేయడం చేతకాని వాళ్ళు కూడా ఈ విధంగా స్పూన్తో కానీ ఫోక్తో కానీ వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయండి ఈ పూర్ణాలు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.